నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఇప్పుడు ఇక్కడ వీడియో చేస్తున్నా. ఇది Mahindra X U V five double zero.
नहीं भाई, मैं देख रहा हूँ।
नहीं, बीच में से आता क्या बोल के देख रहा हूँ. Right. Mahindra X U V five double zero W nine ఇది two thousand twenty June manufacturing, August registration, రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ముప్పై వరకే ఉంటుంది. సిల్వర్ కలర్, యాభై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. Stepney left side back tyre వేసిర్రు, అది సిల్ టైర్ ఉంది. ముంగట రెండు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. రైట్ సైడ్ బ్యాక్ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. రన్నింగ్ టైర్ స్టెప్నీ మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. చాబీ పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Auto climate, alloy wheels, sun roof, రెండు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, steering controllers, inbuilt showroom నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకా ఎంత దూరం ప్రయాణం చేసే డీజిల్ ఉందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. సిల్వర్ కలర్, మాన్యువల్, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. X U V five double zero W nine ఇది. సేమ్ బండి మొన్న కెనడా నుంచి ఒకసారి డబ్బులు పంపిస్తే తీసుకొచ్చిన. అది టూ థౌజండ్ నైన్టీన్, ఇది two thousand twenty twenty August registration, two thousand thirty five వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి, నచ్చితే ఆ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాది, నాకే కాల్ చేయండి. హర్యానా నెంబర్ ఇది. ఎన్ఓసి అయితే వస్తుంది. ఒకవేళ షోరూంలో ఇన్వాయిస్ ఇస్తా అంటే గిట్ట తీసుకొస్తా. ఎన్ఓసి అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది సార్, భయపడాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది బంపర్తో సహా. హెడ్ లైట్లు కూడా షోరూమ్ ఉన్నాయి, కావాలంటే చూసుకోరి. ఇగో రెండు వేల ఇరవై ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఏడో తారీఖు. ఇంకా ఇది కూడా రెండు వేల ఇరవై ఆరో నెల పదిహేడు తారీఖు. ఈ రెండు హెడ్ లైట్లు company sir. Left side apron original, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, engine seal ఉంది సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ బానట్ దాల్దే చోటు. Two thousand twenty twenty manufacturing, twenty twenty registration, X U V five double zero W nine ఇది. బండికి సన్ రూఫ్ వస్తుంది. టైర్లు ముంగటి రెండు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉంది టైరు. ఇది స్టెప్ని టైరు ఇప్పి వాడుతుర్రు. ఇంటీరియర్ ఎలాంటి సీట్ కవర్లు వేయలే కస్టమరు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లే ఉంది. సెవెన్ సీటర్ బండికి ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్ ఏ డోర్కి కూడా. లెఫ్ట్ సైడ్ డోర్కు రెండు మూడు గీతలు ఉన్నాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. Delhi number, N O C, sorry Haryana number, N O C వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఒకవేళ షోరూంలో వస్తే ఇస్తాడు అంటే తీసుకొస్తా సార్, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంది. Dickey door original, dickey glass original, front glass ఒకటి మాత్రమే మారింది. వీల్ పాన జాక్ రాడ్ వాడలేరు.
ఏ డోర్ కూడా రస్టింగ్ రాలేదు సార్. స్టెప్నీ టైర్ ఒక్కటి మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్నాయి. Stepney left side back tyre మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది స్టెప్నీ టైర్ ఉన్నట్టుంది. కస్టమర్ ధర పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ ట్వంటీ ఆగస్ట్లో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌజండ్ థర్టీ వరకు జీవితకాలం ఉంటుంది. Push button start, auto climate, cruise control, steering controllers. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ముప్పై ఆరు కిలోమీటర్లు పోయే డీజిల్ ఉంది, పన్నెండు పాయింట్ ఒకటి ఇస్తుంది సిటీలో. ఇక cruise control, voice commanding, steering controls, two air bags మాత్రమే ఉంటాయి. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లు ఉన్నాయి సార్, మాకు ఫోన్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.